స్టార్ట్. ఓ ఓ
എന്റെ ഗുരുവായൂരപ്പ.
అరే మీ నోట్లోకి వచ్చింది.
ఏం చేద్దామంటావు మరి?
నొత్తిలో కూడా నీళ్ళు ఉన్నట్టు కనిపిస్తలేదు.
గ్లాస్ కొలత పట్టి పోద్దాం ముందు. గ్లాస్ తెచ్చి ఒక్కొక్కరు ఒక గ్లాస్ నోట్లో పోస్తాం.
మణివారం
మనవరం నైపిద్దాం బయట. నీళ్ళు లోపల ఆపుకుంటారు.
ఏ ఆగవా లొల్లి పాడు.
నీళ్ళు ఉన్నాయా?
సగం తాగేసిండు.
గట్ల ఉండాలి వాటర్. చూడండి ఇప్పుడు వైష్ణవి.
కాదు, ఇది కాదు, అతను ఏదైనా యాక్షన్ చేస్తేనే సరే.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఫస్ట్
ఫారెస్ట్ లో మనుషులు దొరుకుతారు కదా. ఇప్పుడు ఇంతకన్నా డిఫరెంట్ సౌండ్.
మామ ఎట్లా సౌండ్ చేసిండు? సౌండ్ అన్న వేయు, సాంగ్ అన్న వాడు, డాన్స్ అన్న వేయు, మిమిక్రీ అన్న చేయు. అంటే హీరో ఇటు అయ్యో ఇదండి ఏమైందిరా? ఏదన్నా ఒకటి.
అందరూ నీలాగే షార్ప్ గా ఉంటారు కదమ్మా, మాకు అర్థం కావడానికి కొద్దిగా టైం పడుతుంది.
ఇప్పుడు ఇంట్లో అక్కలు ఏం చేస్తే నవ్వుతారు? ఎవరన్నా నవ్వాలి.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
చెయ్యు.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
నాకు నవ్వరాల మిల్కీ చూసి నవ్వచ్చింది నాకు. మిల్కీ నవ్వకుండా ఆపుకుండా నాకు నవ్వచ్చింది.
ఎట్లా నవ్విస్తున్నా నవ్వి?
ఈడొకడు తెంగరదవ.
ఎట్లా ఎట్లా?
ఇప్పుడు నువ్వేం వాయిస్ చేస్తావు?
నాకేమిస్తారు అలా చూద్దాం. ఏదైనా challenge యాక్సెప్ట్. challenge ఇచ్చిన I will accepted.
నక్కది.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
నక్కది. నక్క వద్దు.
ఎట్లా వరుతుంది గుర్తుందా?
ఇది బాటిల్, ఇది సైడ్ పెట్టేస్తా. నాకు
అట్లా ఎట్లా వరుతుంది? అవును కానీ
Accepted, done my challenge. Next Sharan, నేను మీద. ఇప్పుడు మా బావ డాంకీ వాయిస్ ఇవ్వాల, laughing challenge.
నేను చేయక ముందు నైట్ అంటున్నారు.
ఏ కొరదనం పోలేదా?
ఏమన్నారు?
ఏం మాట్లాడ.
గిల్లు
నవ్వించిన అదేరే.
నువ్వు ఇక్కడికి పోయి డంకి లెక్క కాను కంటే మమ్మల్ని నాకు డంకి చెప్పినప్పుడు
అందరు ఒకటేసారి నవ్వుతారు ఇప్పుడైతే.
నా గొంతు నొస్తుంది కొంచెం.
నువ్వు
ఇక పిగ్గు వాయిస్, పిగ్గుది.
ఓయ్, నాకు బిగ్ ఎట్లా వస్తుంది?
ఎట్లా?
అయ్యి బాబు, ఇలాంటి జోకులు చాలా కాలం అయిందిరా బాబు.
ఆ.
యాందిరయ్యా, యాం చేస్తున్నా?
మరి పిగ్గు ఇంకెట్లా మరి పిగ్గు?
వేరే వాయిస్ చెప్పు.
పిగ్గే.
చీటింగ్. అట్లా అనరాదు నాకు.
మరి అదే ట్రై చేయాలా?
పెంగ్విన్, పెంగ్విన్.
వీళ్ళందరి ముందు.
నువ్వే ఫస్ట్ యాక్షన్ చేయి.
ఒకళ్ళు చెవులో చెప్పాల మూవీ నేమ్, ఆ మూవీ నేమ్ ఎక్స్ప్రెషన్ చేసి.
ఇప్పుడు నేను చెప్తా.
చెవులో.
సినిమా పేరు అనుకున్నావా? అదిగో, ఏ కెమెరా రూమ్ లోకి తోలుకపో శరణ్. నేను ఆ రూమ్ లోకి కెమెరాకి చెప్పి బయటకు వచ్చి మామే షోలో చెప్పు.
నాకేం చెప్పరా?
ఇప్పుడు మామయ్యకు ఒక మూవీ పేరు చెప్తున్నా. మా మూవీ పేరు ఏంటిదంటే my dear దొంగ. My dear దొంగ.
హీరో పేరు చెప్పాలనుకున్నప్పుడు
హీరో పేరు చెప్పచ్చు, హీరోయిన్ పేరు చెప్పచ్చు, మూవీ నేమ్ మూడు.
ఇప్పుడు
ఇప్పుడు ఆ సినిమా పేరు మీకు యాదలేదు అనుకో, నేను ఫస్ట్ హీరో పేరు చెప్తా. ఇట్లా అంటే హీరో, ఆ హీరో పేరు అంటే ఉదాహరణ ఇట్లా అంటే ఇగో అట్లా కాదు.
రామ్ ఇగో.
ఒక్కనే నేను చెప్తాను, హీరో పేరు చెప్పాలనుకున్నప్పుడు ఇట్లా అంట, అంటే లేకపోతే హీరో పేరు చెప్తున్నా అర్థం. హీరో పేరు ఏంటంటే ఇట్లా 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 అనుకో, పవన్ కళ్యాణ్ హీరో. ఈ
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఈ
హీరో పేరు పవన్ కళ్యాణ్ బాలయ్య బాబుది అయితే
అన్నట్టు అట్లా ఏదో వెంకటేష్, వెంకటేష్ ఏది ఇట్లా.
ఇప్పుడు చెప్పేది టఫ్ ఉండొచ్చు, ఆలోచించండి.
ఏం కాదు, రామిల్కి మనం డిస్కస్ చేసుకుందాం దా.
మామయ్య.
అప్ప నీ సినిమా పేరు చెప్తాడట.
మీరు ఆడతారా?
ఆడదాం.
Stop చేయాలా?
పని లేదు. పని లేదు, నేను చెప్తా. గిట్టు తిరగాల మనం, గిట్ల కూర్చుని అటు తిరుగు. ఇటు చేయి చేయి.
అయిపోయి.
ఆడ కూర్చో, గద్దె మీద కూర్చో. ఏ శరణ్ ఆవురా చిట్నాను.
మేము ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
దొంగ దొంగ రానా?
ఇక్కడ
ఫస్ట్ నుంచి చెప్పు.
నా నేను
నేను నీ దొంగ.
My dear దొంగ.
నా ఈజీగా చెప్పేసా, అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొకళ్ళు, మీరు ఒక పార్టీ మేము ఒక పార్టీ అనుకోవాలి. ఎట్లా లేకుంటే మీరు ఒక, ఇప్పుడు నువ్వు ఒకటి.
ఇది బీజేపీ, మీరు కాంగ్రెస్.
ఇప్పుడు వైష్ణవి ఒక టేబుల్ నేమ్ మీకు చెప్తుంది. ఇప్పుడు నువ్వు యాక్షన్ చేయాలి.
ఇప్పుడు నువ్వు శరణ్ ఇటు రారా. వీళ్ళిద్దరు అటు పోను, మీ మామయ్య పార్టీకి.
అమ్మా ఒకసారి బిట్టే అయితే కన్నత్తు నేను
కాదు కాదు,
ఇది మరీ బాగుంది. వెంకాయమ్మ వడ్డించవా అంటే పొంగలేనమ్మా మంగళవారం అందంట.
ఇప్పుడు
సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు మూవీ.
దా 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 దా.
రెడీయా?
నువ్వు కొంచెం ముందు
పట్టుకో.
తింటు నల్లరా.
బాణం. సీతాదేవి. సీత.
రాముడు. అయోధ్యనా?
గిట్లా. ఆహా.
సీతమ్మ వాకిట్లో
లో సిరిమల్లె చెట్టు.
Yes yes yes, they got it. Masooda Masooda దయ్యం కదా.
అది ఎట్లా చెప్తావో చెప్పు.
ఈ దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి.
నేను నా మనం
మనం అని చెప్పింది మనం.
బాబ్జీ గారికి ఇంత తెలివితేటలు వచ్చినాయేంటి?
మన మేము
నేను
నేను నా నా
మన మనందరి
మనందరం అందరూ.
అదొకటేనా? ఇంకో వాడి ఇంకో వాడి.
అది అది ఏం మూవీ చెప్పినావా నువ్వు? మరి అది ఇంకా ఈజీ చెప్పచ్చు కదా. అమ్మో అత్త అట్లా చెప్తుంది.
కాంచన.
చంద్రముఖి.
ఫంక్షన్ చేసినట్టుంది గిట్లా అనుకో మొత్తం.
నేను నా ఇట్లా ఇట్లా అంటే
We are totally confusion Raja.
దాంట్లోనే ఒకటి.
నా మనం మా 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 కొట్టుడా ఎలా కొడుతురా?
గడికెళ్ళి ఒక ఎక్స్ గడ మంచిగా చెప్పింది.
కొడుతుందా?
అయ్యో గడ వెనక వెనక గడిపోయి ఒకటి చెప్పింది నీకు. అటు చూసినావా అసలు నువ్వు? మళ్ళీ ఒకసారి చెప్పు.
కొడుతుంది. బాయ్. హాయ్.
ఇప్పుడు నువ్వు వాళ్ళ కుక్క ఏమైనా ఇంటికి వచ్చింది నువ్వేం?
High high high.
Shoe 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 మా షూ మా
గిది చెప్పు ఇప్పుడు.
షూ.
గిది చెప్పు.
మా ఇంటికి రండి.
వచ్చింది నీకు.
మసురా.
మసూదా.
ఆ.
ఇప్పుడు నన్ను చూడు, ఎంత సంతోషంగా ఉన్నాను, ఎంత ఉల్లాసంగా ఉన్నాను.
ఇప్పుడు వాళ్ళకి ఇచ్చే మూవీనే గుంటూరు కారం. వాళ్ళు ఎట్లా గెస్ చేస్తారు యుద్ధం.
ఈజీ.
మిర్చి.
కారం.
కారం. కారం తర్వాత
గుంటూరు కారం.
గుంటూరు కారం.
కారం మీద ఉన్నదేమో కదా.
నువ్వు ఇక్కడ ఉంటే నేను అక్కడ ఉంటా. ఇది సినిమా ఉంది. ఇది ఎవరంటే గచ్చెప్పవి చిరుగాలి హీరో ఉంటాడు. అసలు నువ్వు అక్కడ ఉంటే నేను ఇక్కడ ఉంటా.
అయ్యో
ఏం కాదు, ఉండదు.
వాయిస్ వస్తాయా?
నువ్వు ఇక్కడ దాక్కున్నావు. నువ్వు ఇక్కడ. నేను నువ్వు ఇక్కడ, నేను అక్కడ కాదా?
నువ్వు ఇక్కడ నేను బయట. నువ్వు ఇక్కడ నేను బయట.
జోకు.
ఇక్కడ నేను నువ్వు ఇక్కడ కూర్చున్నావా?
ఆ రూమ్ లో
ఇల్లంది కొంచెం పిల్లని క్యాప్చర్.
నేను ఇక్కడ.
ప్రయాణమా?
ఫస్ట్ వైష్ణవ్ చెప్పింది కరెక్ట్.
నువ్వు
నేను, నువ్వు ఇక్కడ ఉన్నావు, నేను అక్కడ ఉన్నా.
నువ్వు ఇక్కడ ఉన్నావు, నేను అక్కడ ఉన్నా.
నువ్వు ఇక్కడ, నేను అక్కడ.
కానీ ఆగండి.
నేను చెప్పాలా?
నువ్వు ఇక్కడ.
పోనీ అది ఓకే ఫైన్. ఆగు, ఇట్రా.
చెప్పు, మూవీ చెప్తే ఇలా.
కాదా? ఇగో ఇగో ఆగు.
చేసేస్తా.
ఈ సినిమా డ్రాప్ అయితే కాదు, ఇప్పుడే చెప్పకు. ఇది ఇలా తెలియదు కాబట్టి వస్తలేదు. ఇంకో సినిమా ఇట్రా నా.
ఆల్రెడీ దగ్గరకు వచ్చింది, ఒకటే వాడు పోయింది కదా.
కదా, అందుకే.
ఇది డెడ్ అవుతుంది. 11 వచ్చింది.
ఎక్కడికి పోతావు చిన్నవాడా బావా? ఇగో.
నీకేం చెప్పిండు?
ఆమె చెప్పింది.
ఏంటి?
ఇక నేను చెప్పాలా?
ఏయ్, ఆగు.
ఏ ఏమి?
చిన్నవాడు.
అవును చిట్టి తల్లి, అది కాదు.
ఎవరు ఎవరు ఏం?
ఏం ఏంటిది?
ఇగో ఒక్కొక్క నిమిషం వీళ్ళని క్యాప్చర్, ఒక నిమిషం అటు. ఫస్ట్ మామయ్య మొత్తం.
నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? నువ్వు ఎక్కడికి?
ఓ, ఓ, ఏయ్. మూతి మూయ్.
ఎక్కడికి?
ఎక్కడికి నడుస్తున్నావా, వెళ్తున్నావా?
ఎక్కడికి తర్వాత పాటు ముందుది.
ఏ, కట్, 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 కట్.
ఎక్కడికి ఫస్ట్?
వెళ్తున్నావు.
గిలని చూపి.
ఎక్కడికి వెళ్తున్నావు చిన్నవాడా?
ఆ.
కాదు.
నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
ఆహా, అది కరెక్టే, మధ్యలో వచ్చింది.
ఏయ్, ఆగు.
ఏ ఆగవా అని లొల్లి పాడు.
ఎక్కడికి వెళ్తా?
చిన్నవాళ్ళ కరెక్ట్. మధ్యలో నడుస్తున్నావా? ప్రయాణం, వాకింగ్ పోతున్నావు. ఎక్కడికి పోతున్నావు చిన్నవాడ?
అది చూసినావా? ఇట్లా చెప్పాలా మంచిగా?
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి. బాయ్.
ఏం చేస్తున్నావు బావ? ఆకలి బాగా అవుతుందా? ఏం తింటున్నావు? తిండిపోతు.
అప్పని చెప్పి.